శంషాబాద్ కి అతి దగ్గరలో 22,000కే చదరపు గజం, 22 ఎకరాల్లో మంచి ప్లాటెడ్ ప్రాజెక్ట్. ఈ నంబర్ కు కాల్ చేయండి.
Welcome back to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. వైఎస్ఆర్ జిల్లా పేరును మారుస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. వైఎస్ఆర్ కడప జిల్లా పేరును కడప జిల్లాగా మారుస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీనిపై ఇటీవల నిర్వహించిన మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో తాజాగా ఉత్తర్వులు వెలువడ్డాయి. నిజానికి మాజీ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి మరణానంతరం కడప జిల్లా పేరును వైఎస్ఆర్ కడప జిల్లాగా మార్పు చేశారు. అనంతరం అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కడప పేరును తొలగించి వైఎస్ఆర్ జిల్లాగా పరిగణించడంపై గతంలో ప్రజా సంఘాలు, పౌర హక్కుల సంఘాలు, కొన్ని రాజకీయ పార్టీలు కూడా తీవ్రమైన అభ్యంతరాలు లేవనెత్తాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ప్రజల నుంచి పలు వినతులు రావడంతో వైఎస్ఆర్ కడప జిల్లాగా నామకరణం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం స్పష్టమైన అభిప్రాయానికి వచ్చి ఇప్పటి వరకు ఉన్న పాత పేరును తొలగిస్తూ కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది.